అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఆర్టీసీ షాపింగ్ కాంప్లెక్స్. కుప్పం నియోజకవర్గంలో చేపట్టిన అనేక అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. కుప్పంలో మార్కెట్ యార్డు భవనాల్లాంటివి అసంపూర్తిగా లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. కుప్పం పట్టణంలోని ప్రధాన రహదారులపైన అంగళ్లను ఒకే చోట ఏర్పాటు చేయాలని నాడు సంకల్పించారు. ఎక్కడ పడితే అక్కడ రోడ్లపైన అస్తవ్యస్తంగా చిల్లర దుకాణాలు ఉండకూడదని అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. అందుకు కుప్పం ఆర్టీసీ ప్రాంగణంలో 42 దుకాణాలను 1995లోనే నిర్మించారు. వైసీపీ సర్కార్ వచ్చాక సదుద్దేశం నెరవేరకపోగా ఆర్టీసీ షాపింగ్ కాంప్లెక్స్ వృధాగా ఉండడమే కాకుండా ప్రస్తుతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. అప్పటి ప్రభుత్వం చిరు వ్యాపారులకు ప్రత్యేకంగా స్థలాలు కేటాయించడమే కాక ఒకే చోట షాపింగ్ కాంప్లెక్స్ భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలోనే ఆర్టీసీ ప్రాంగణం వద్ద స్థలాన్ని ఎంపిక చేసి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని చేపట్టారు. అప్పటి ప్రభుత్వం అనుకున్నదే తడవుగా శరవేగంగా ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. ఏకంగా 42 దుకాణాలను అప్పట్లోనే ప్రభుత్వం నిర్మించింది. 2014 వరకు ఇక్కడి కాంప్లెక్స్లో వ్యాపారం బాగానే జరిగింది. తర్వాత ఈ దుకాణాల్లోని కొందరు వ్యాపారులు మరో ప్రాంతానికి వెళితే మరికొందరు అక్కడే ఉన్న ఆర్టీసీ అధికారుల ఒత్తిడితో ఈ దుకాణాల్లో వ్యాపారం నిర్వహించలేకపోయారు. ఆ తర్వాత అధికారులు పట్టించుకోకపోవడంతో దుకాణాలు మూతపడి శిథిలావస్థకు చేరుకొని పరిస్థితి దిగజారింది.
இந்த காம்ப்ளெக்ஸ் ஆரம்பித்ததுலேருந்து இந்த 1ஆம் நம்பர் கடை எங்கள் கண்ட்ரோலில் தான் இருக்குது. இன்றைக்கி இதனுடைய வால்யூவேஷன் வந்து வாடகை வந்து 12,042 ரூபா கட்டுறேன். ஆனால் இங்கே வந்து நைட்டில் வந்து குடிக்கிறதுக்கும் சூதாடுறவங்களுக்கும் ஒன்றுக்கு போயிறவங்களுக்கும் லெட்டின் போகிறவங்களுக்கு தான் இந்த காம்ப்ளெக்ஸு யூஸ் ஆகுது. இது வரலும் எத்தனையோ கம்ப்ளைண்ட்டு எத்தனையோ முறை இது பண்ணியும் இது வரலும் அவங்க இது பற்றி ஸ்டெப்பை எடுக்கலை. இன்றைக்கி சூழ்நிலையிலையும் இங்கே வந்து குடிக்காரங்களுக்கு தான் இங்கே எலிஜிபிள் ஜாஸ்தியாக இருக்குதே தவிர வியாபாரம் பண்ணுறதுக்கு எந்த ஒரு ஸ்பெஷாலிஸ்ட்டையும் இல்லை. அதனால் இந்த காம்ப்ளெக்ஸை விமோசனத்துக்கு எதனா இது பண்ண சொல்லி எத்தனையோ முறை லெட்ரு கொடுத்து பார்த்தாச்சு, நேரில் சொல்லியாச்சு, எத்தனையோ பேர்கிட்ட ரிப்போர்ட்டும் பண்ணியாச்சு. இது வரல இதுக்கு விமோசனமும் வரல. இப்போ 10 வருஷமாக குறைஞ்சபட்சம் 10 வருஷமாக இந்த காம்ப்ளெக்ஸில் 4 கடை 5 கடை தான் ரன்னிங்கில் இருக்குது. 42 கடையில் 4 கடை தான் ரன்னிங்கில் இருக்குது. இது வரலாம் இதுக்கு ஸ்டெப்பு எடுக்கணுன்ற ஒரு அவசியமே இது வரலாம் இவங்களுக்கு வந்ததில்லை. அதனால் இந்த காம்ப்ளெக்ஸுக்கு ஒரு விமோசனத்தை நீங்கள் கொடுக்கணும்.
ప్రస్తుత ప్రభుత్వం షాపింగ్ కాంప్లెక్స్ ను పట్టించుకోలేదు. అభివృద్ధి మాటే ఎత్తకపోవడంతో ఆర్టీసీ షాపింగ్ కాంప్లెక్స్ వెలవెలబోతోంది. కుప్పం షాపింగ్ కాంప్లెక్స్ ను ఇంకా అభివృద్ధి చేసి స్థానిక వ్యాపారులకు అండగా ఉండాల్సింది పోయి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందాగా తయారైంది.
నాలుగేళ్లుగా ఆర్టీసీ అధికారులు షాపింగ్ కాంప్లెక్స్ ను పట్టించుకోకపోవడం శోచనీయమని స్థానికులు అంటున్నారు. ప్రస్తుతం కుప్పం ఆర్టీసీ షాపింగ్ కాంప్లెక్స్ ను ఆర్టీసీ అధికారుల తీరుతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. రాత్రి పగలు తేడా లేకుండా ఈ భవనం వద్ద తాగుబోతులు వీర విహారం చేస్తున్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ భవనం అభివృద్ధికి నోచుకోకపోవడంతో చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగాయి. మద్యం సీసాల గాజు ముక్కలు ఉంటున్నాయి. వీటితో పాటు గుట్కాలు, నిషేధిత మత్తు పదార్థాల ఆనవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. చీకటి పడితే స్థానిక ప్రజలు ఈ కాంప్లెక్స్ వద్దకు రావాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. కనీసం ఇప్పటికైనా మున్సిపల్, ఆర్టీసీ అధికారులు పట్టించుకొని ఆర్టీసీ షాపులు కాంప్లెక్స్ భవనాన్ని పునరుద్ధరించాలని, అసాంఘిక కార్యకలాపాలను నివారించాలని స్థానిక ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.